Muchumarri బాలిక అత్యాచారం కేసులో కీలక విషయాలు వెల్లడించారు ఎస్పీ ఆది సింగ్. బాలికపై ముగ్గురు మైనర్స్ అత్యాచారం చేసినట్టుగా చెప్పారు. అత్యాచారం తరువాత బాలికను హత్య చేసినట్టుగా చెప్పారు. మృతదేహానికి రాళ్లు కట్టి రిజర్వాయర్లో పడేశారు. ముగ్గురు మైనర్లను ప్రస్తుతం అరెస్ట్ చేసినట్టుగా చెప్పారు ఎస్పీ అధిరాజ్ సింగ్. బాలిక మృతదేహం ఇంకా దొరకలేదన్నారు. శ్రీశైలం రిజర్వాయర్లో గాలిస్తున్నామని చెప్పారు ఎస్పీ ఆదిరాజ్. ముచ్చుమర్రి బాలిక అత్యాచారం కేసులో కీలక విషయాలను వెల్లడించారు నంద్యాల ఎస్పీ ఆదిరాజ్. ముగ్గురు మైనర్లు బాలికపై అత్యాచారం జరిపి ఆపై గొంతు నొక్కి హత్య చేశారన్నారు. ముందుగా మృతదేహాన్ని కేసీ కెనాల్ పక్కన పడేసి ఆ తరువాత బంధువు సాయంతో కృష్ణా రివర్లో పడేసినట్టుగా విచారణలో తేలిందన్నారు. మృతదేహానికి రాళ్లు కట్టి రిజర్వాయర్లో పడేశారన్నారు.
ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు child in conflict with law ఉన్నారు, ముగ్గురు ఈ అమ్మాయికి పక్కనే తీసుకువెళ్ళి బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత గొంతు నొక్కేసి చంపేశారు. చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇదే ఎవరెవరు CCL child in conflict with law ఉన్నారు వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A4 and A5 అయ్యారు. వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాళ్ళు కొట్టేసి కింద పెట్టారు. జువెనైల్స్ ఉన్నారు, వాళ్ళకి అప్రహెండ్ చేసిన జరిగింది. అండ్ A4 and A5 ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది.
బాలిక మృతదేహం కోసం సర్చింగ్ కొనసాగుతోందన్నారు ఎస్పీ. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అండర్ వాటర్ స్కానర్స్ తో గాలింపు చేపడుతున్నాయన్నారు. డెడ్ బాడీ దొరికే వరకు గాలింపు కొనసాగుతుందన్నారు.
దీంట్లో ముఖ్యంగా 69/24 గర్ల్ మిస్సింగ్ నుంచి case has been altered into 70 clause 70/2, 103 clause 1, 238A and 6 and 5 of POCSO Act. ముఖ్యంగా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది, murder and concealment of evidence and POCSO Act. So ఈ కేసు దీంట్లో మార్చేస్తాము. ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు, స్కూబా డైవర్స్ కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో drone cameras, under water scanners అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు. దీని కాకుండా dog squad, drone cameras, technical teams అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు కూడా మన సర్చ్ జరుగుతూనే ఉన్నాయి and it will be continued. మన కష్టపని ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము up till the body is found.